Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించు ఓ ప్రేమ స్టోరీలోని 21వ భాగం. ఆవిడ మాటలకి అందరూ రిషి ఆగిపోతాడు అన్న నమ్మకంతో చూస్తుంటే రిషి కోపంగా ఒక్క క్షణం ఆవిడ వైపు చూసి వెంటనే చూపు వసుధార వైపు తిప్పి, పదవసు, టైం అవుతుంది మనకి, వసుమతి పద, నిన్ను మీ ఇంట్లో డ్రాప్ చేస్తాను అని వసుధారని తీసుకుని వాళ్ళందరినీ దాటి ముందుకు అడిగేయగానే గాయత్రీదేవి గారి అహం దెబ్బతిన్నట్టు, ఏవండి మీకు నా మీద కొంచెం కూడా గౌరవం లేదా? ఇన్నాళ్ళు పెంచిన మమకారం ఏమాత్రం లేదా? మీరు ఇలా ఉన్నారంటే మా వల్ల కాదండి, ఆ విషయం మర్చిపోతే ఎలా అని గంభీరంగా అన్నారు. అప్పుడే బయటికి వచ్చారు పానీ గారు, సుశీల గారు, మేఘన. కరెక్ట్గా చెప్పారు అంటూ రిషి వెనక్కి తిరిగి, నేను ఇప్పుడు ఈ పొజిషన్లో ఇద్దరి ఆడపిల్లల ముందు తలదించుకుని ఉండటానికి కారణం మీరే. మీ మీద నాకు గౌరవం ఎప్పటికీ ఉంది. Because నన్ను 28 సంవత్సరాలు చాలా జాగ్రత్తగా పెంచారు కాబట్టి. కానీ నమ్మకం మాత్రం అనువంత కూడా లేదు. మీతో కలిసి ఉంటే నా భార్యని బిడ్డని చంపటానికి కూడా వెనకాడరు. అంత మూర్ఖులు మీరు. మీతో కలిసి నేను ఎప్పటికీ ఉండలేను. ఇంకొకసారి ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయటానికి ట్రై చేయకండి అని సీరియస్గా చెప్పి తన కార్ స్టార్ట్ చేస్తే వసుధార రిషి పక్కన కూర్చొని రిషి ఒడిలో ఉన్న వర్షిత్ని తీసుకుంది. ఇక వసుమతి తప్పదన్నట్టు వెనకే కూర్చుని వాళ్ళిద్దరినీ చూస్తూ ఉంది. రిషి వాళ్ళు కళ్ళెదురుగానే ఆ మ్యాన్షన్ దాటి వెళ్ళిపోగానే అందరూ కోపంగా లోపలికి వెళ్ళాక గాయత్రీదేవి గారు గంభీరంగా, రేపు మనం కూడా ఒక చోటికి వెళ్ళాలి, అందరూ సిద్ధంగా ఉండండి, ఎవరు మిస్ కావటానికి వీల్లేదు అని అన్నారు. ఎక్కడికి అమ్మా ఇక వెళ్ళేది? చూసావా రిషి మనల్ని ఎలా కాదనుకొని వెళ్ళిపోయాడు. ఇదంతా ఆ అమ్మాయి వల్లే. ఆ అమ్మాయి వాడికి మన మీద నూరు పోసినట్టుంది. ఇన్ని రోజులు ఆ వసుమతి కోసం రిషి బయట ఉన్నాడు అనుకున్నాను, కానీ ఈ అమ్మాయి కోసమని అస్సలు ఊహించలేదు. ముందే ఊహించి ఉంటే అసలు వీళ్ళ సంగతి ముందే తేల్చేసేవాళ్ళం. కనీసం రిషి కంటికి కూడా కనిపించనంత దూరంగా పంపించేసేవాళ్ళం. ఆలస్యం అయిపోయిందమ్మా, కానీ నాకు నా కొడుకు మనవడు కావాలి అని అన్నారు అజయ్ గారు. ప్రమీర గారు కూడా ముద్దుగా ఉన్న వర్షిత్ మొహం పూర్తిగా రిషిలా ఉండటం గుర్తు చేసుకుని, మన ఇంటి వారసుడిని తెచ్చేసుకుందాం అత్తయ్య, వర్షిత్ వస్తే ఆటోమేటిక్గా రిషి కూడా వచ్చేస్తాడు, మనకి పెద్ద కష్టం కూడా ఉండదు, ఏమంటారు అని అడిగితే గాయత్రీదేవి గారు వాళ్ళందరి వైపు ఉరిమి చూస్తూ, నోర్లు ముయ్యండి, ఎప్పుడు ఏది చేయాలో నాకు తెలియదా? తల్లి నుంచి బిడ్డని వేరు చేస్తారా? నీ బిడ్డ దూరమైతే నీకెంత బాధగా ఉందో ఆ తల్లికి కూడా అంతే ఉంటుంది కదా, మర్చిపోవద్దు, తను కూడా ఆడపిల్ల అని. ఇప్పుడు రిషి మనసులో జీవితంలో ఉంది ఆ అమ్మాయి కాబట్టి ముందు వెనక ఆలోచించి ఏదైనా చెయ్యాలి. ఏమైనా మాట్లాడండి, నేను చెప్పిన దానికి ఎదురు తిరగటం లాంటివి మాత్రం చేయకండి పొరపాటున కూడా అని గంభీరంగా పలికి ఆవిడ రూంలోకి వెళ్ళిపోతే మిగిలిన వాళ్ళందరూ సగం కోపం సగం బాధతో హాల్లోనే మిగిలిపోతే ప్రయూష రాఖీ, ప్రయూష అన్నయ్య అయిన ప్రమోద్ పెద్దవాళ్ళ ఎదురుగా నిలబడి, అసలు ఏం జరిగింది ఈ ఇంట్లో? ఎందుకు అన్నయ్య ఇలా మాట్లాడుతున్నారు? మీరందరూ కలిసి అన్నయ్యను మోసం చేశారా అని కోపంగా అడిగారు. ఏంటి, మీకు కూడా మీ అన్నయ్యని చూసి నోర్లు లేస్తున్నాయా? పెద్దవాళ్ళకి ఎదురు తిరిగి మాట్లాడటం ఎప్పటి నుంచి నేర్చుకున్నారు? నోరు మూసుకుని వెళ్ళండి మీ రూమ్లోకి, జరిగేది చూస్తూ ఉండటమే మీ పని అని సీరియస్గా చెప్పటంతో ఏమీ చేయలేక ముగ్గురు అసహనంగా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఇక మేఘన గట్టిగా ఏడుస్తూ, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి మమ్మీ? బావతో నా పెళ్లి జరగకపోతే నేను చచ్చిపోతాను మమ్మీ, నాకు బావ కావాలి, ఎలా అయినా బావని నాకు ఇచ్చేయండి మమ్మీ అని సుశీల గారి నడుం పట్టుకొని మొసలి కన్నీరు కార్చింది. అయ్యో నా తల్లి, ఏడవకురా, నీకు మన వాళ్ళు ఎవరూ అన్యాయం చేయరు, మాకు నమ్మకం ఉంది, ఏమన్నయ్యా అంతే కదా అని సుశీల గారు ఆశగా అడిగారు. అజయ్ గారు వినోద్ గారు ఏం మాట్లాడకుండా మౌనంగా మారిపోతే పానీ గారు కళ్ళు చిన్నవి చేసి, ఏంటి బావా, ఇన్ని రోజులు నా కూతురే మీ కోడలు అని చెప్పిన నోరు ఇప్పుడు పడిపోయిందా వసుధారని చూసి? నా కూతురికి అన్యాయం చేస్తారా బావా? ఇన్ని సంవత్సరాల నుంచి ఇచ్చిన మాట తప్పుతారా అని ఆవేశంగా అడిగారు. అజయ్ గారు పానీ గారి వైపు చూస్తూ, వసుధారని చూసావా బావా? పొరపాటున తన జోలికి వెళ్తే పెద్దవాళ్ళని కూడా చూడకుండా తన్నేటట్టుంది. ఏ, నీకు తన దెబ్బలు రుచి తెలియలేదా? తన చేత తన్నించుకున్నావు కదా. ఇక ముఖ్యంగా రిషి, వాడెప్పుడో మన చేయి దాటిపోయాడు. ఎంతలా బ్రతిమలాడాము, చిన్నప్పటి నుంచి పెంచిన వాళ్ళం, కంటికి రెప్పలా చూసుకున్న వాళ్ళం. అయినా సరే మన ప్రేమని కాదని ఆ పిల్ల కోసం పోయాడంటే వాడు ఆ పిల్ల విషయంలో ఎంత స్ట్రాంగ్గా ఉన్నాడో అర్థం కావట్లేదా బావా?
ఇక రిషి మేఘనల పెళ్ళంటే చాలా కష్టం. పైగా అమ్మ కూడా ఆ అమ్మాయిని యాక్సెప్ట్ చేసినట్టు అనిపిస్తుంది. ఏదైనా అమ్మ నిర్ణయమే మా నిర్ణయం. ఆవిడ నిర్ణయంలో మార్పు లేకపోతే మా నిర్ణయంలో కూడా ఏ మార్పు ఉండదు అని అన్నారు. పానీ గారు ఇక ఏం చేయలేక మైండ్లో దుష్ట ఆలోచనలు చేస్తూ కుటిల పన్నాగాలకి సిద్ధమయ్యారు. ఇక్కడ కారులో బయలుదేరిన రిషి వసుమతి వసుధారల మధ్య మౌనమే వారధిగా నిలిచింది. కనీసం ఒక్కరు కూడా మాట్లాడాలని ఆలోచన లేకుండా ఎవరి ఆలోచనలో వాళ్ళు నిలిచిపోయారు. వసుధార ఆలోచన, రిషి ఏ తప్పు చేయలేదు, కానీ నేను రిషిని చాలా అవమానించాను. ఇప్పుడు రిషికి ఎలా సారీ చెప్పాలి అని ఆలోచిస్తుంటే ఇక్కడ రిషి, గాయత్రీదేవి గారు అంత త్వరగా గివప్ ఇచ్చే రకం కాదు. ఏదో ఒకటి చేసి తప్పకుండా తమని ఆ ఇంటికి తీసుకువెళ్తారు. ఆ ఇంటికైతే వెళ్ళక తప్పదు. తర్వాత జరిగేవి ఎలా ఆపాలి అన్న విషయం గురించి ఆలోచన అయితే, వసుమతి ఆలోచన వసుధారని రిషి జీవితంలో నుంచి తప్పించి తను రిషి జంట కావాలి అని ఆలోచిస్తుంది. ఇంతలో వర్షిత్ డాష్ బోర్డ్లో ఉన్న రిషి ఫోన్ తీసుకుని డాడీ ఫోన్ అని కేరింతలు కొడుతూ చూపిస్తుంటే ముగ్గురు తేరుకొని వాడి వైపు చూశారు. ఆ ఫోన్లో జై కాల్స్ దాదాపు 5-6 ఉండటంతో ఏమైనా ఇంపార్టెంట్ ఏమో అనుకుని డ్రైవ్ చేస్తూనే బ్లూటూత్ కనెక్ట్ చేశాడు కాల్ని. ఇక్కడ వాళ్ళ గురించి ఆలోచిస్తున్న జై రిషి నుంచి కాల్ రావటమే ఒక్క రింకే లిఫ్ట్ చేసి, రేయ్ బావా ఎక్కడ ఉన్నావురా, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయవు, ఇక్కడ ఎంత ఎమర్జెన్సీనో తెలుసా అని వాగేస్తూ ఉన్నాడు. ఇంతలో వసుమతి రిషి తన పాత ఇంటికి తీసుకువెళ్తున్నాడని అర్థం చేసుకుని, రిషి ఇప్పుడు మేము పాత ఇంట్లో ఉండటం లేదు, వేరే ఇంటికి షిఫ్ట్ అయ్యాము అని అడ్రస్ చెప్పగానే రిషి సరే అని చెప్పి వసుమతి చెప్పిన సైడ్ కారు పోనిస్తూ ముందు ఏం జరిగిందో చెప్పరా అని అడిగాడు. రేయ్ వసుమతి నీ దగ్గర ఉందా అని వసుమతి వాయిస్ గుర్తుపట్టి జై ఆశ్చర్యంగా అడిగాడు. హా అవును, అయితే ఏమైంది ఇప్పుడు అని అసహనంగా అడిగాడు రిషి. కానీ ఎలారా, వసుమతి మీ నాన్న దగ్గర కదా ఉంది అంటే, నువ్వు అక్కడికి వెళ్ళావా రిషి? ఎందుకు వెళ్ళావు? వెళ్తే వాళ్ళు నిన్నంత ఈజీగా వదిలేశారా? వసుమతి నీ చేతికి వచ్చేసిందా? వసుమతిని నీ చేతికి ఇచ్చేశారా? అసలు ఏం జరుగుతుందిరా? నువ్వు ఇంత సడన్గా అక్కడికి వెళ్ళాల్సిన అవసరం ఏమొచ్చింది అని టెన్షన్గా అడిగాడు జై. అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం, ఇంతకు నువ్వు చెప్పాలనుకున్న విషయం చెప్పు అని సీరియస్గా అడగటంతో రిషి చాలా కోపంతో ఉన్నాడని అర్థం చేసుకున్న జై, ఇదే బావ పరిస్థితి, అదే బావ వసుమతి మీ నాన్న దగ్గర బందీగా ఉంది, తనని ఎలా అయినా విడిపిస్తావేమోనని ఫోన్ చేశాను. పాపం వసుమతి అమ్మా నాన్నలు చాలా బాధపడుతున్నారు వసుమతి కోసం అని వసుమతి కోసం వాళ్ళు రిషి వాళ్ళ మ్యాన్షన్కి వెళ్ళినప్పుడు తను చూసింది వరకు మాత్రమే చెప్పి లోపల ఏం జరిగిందో తెలియదు కానీ వాళ్ళని బయటికి గెంటేశారా, పాపం వాళ్ళు చాలా బాధపడుతున్నారు. ముందు వసుమతిని వాళ్ళ ఇంట్లో వదిలేసి నా దగ్గరికి రా బావా, నీతో అర్జెంట్గా మాట్లాడాలి అని అనటంతో రిషి సరే అని కాల్ కట్ చేసి వసుమతి ఇల్లు రావటంతో సడన్ బ్రేక్తో కారు ఆపాడు. అప్పటి వరకు చిన్న హోప్, రిషి కనీసం తనతో ఒక్క మాటైనా మాట్లాడతాడేమో అని. కానీ ప్రయాణం మొత్తం కూడా వసుమతి వైపు కూడా చూడని రిషిని తలుచుకుని వసుమతి బాధగా రిషి వైపు చూస్తూనే తప్పదన్నట్టు కారు దిగితే రిషి వసుధారని కారులోనే ఉండమని చెప్పి తను కూడా కిందకి దిగాడు. కార్ సౌండ్ విన్నాక ప్రసాద్ గారు, శారద గారు వసుమతిని చేయి తీసుకువచ్చాడేమోనని బయటికి పరిగెత్తుకుంటూ వచ్చి అక్కడ రిషిని వసుమతిని చూసి షాక్ అయ్యారు. ఇంతలో వసుమతి బాధగా రిషితో, సారీ రిషి, నా వల్ల నీకు చాలా ట్రబుల్ అయ్యింది కదా, but still I love you అని అంది. Thank you for listening and please like, share, comment and subscribe.